బుడగజంగం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు తురపాటి. మనోహర్. మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు, జేబీఎం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా నేటి వరకు కూడా సుప్రీంకోర్టులు అయితేనేమి, హైకోర్టులు అయితేనేమి, న్యాయస్థానాలు కూడా ఇంకా రిజర్వేషన్ పరంగా వర్గీకరణలో భాగంగా మన సుప్రీంకోర్టు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం కూడా ఎస్సీలలో ఒకటి రెండు కులాలు మాత్రమే ఈ సమాజంలో ఎదుగుతున్నాయి. ఇంకా అక్కడ సమానత్వం లేకపోవడం వల్లనే వర్గీకరణ చేసుకోవడానికి ఆ రాష్ట్రాలకు అథారిటీ ఇస్తున్నారని చెప్పి గతంలో సుప్రీంకోర్టు చెప్పిన వాస్తవాలు మీ ముందర, మీడియా ముందర నేను ఒకసారి మళ్ళీ రివ్యూ చేసి మీకు తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే నేటి వరకు కూడా ఎస్సీలలో యాభై తొమ్మిది కులాల్లో బేడ బుడగ జంగం కులం కూడా పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరూ రాజ్యాంగ నిర్మాతలు అందరూ ఆ రోజులోనే బేడ బుడగ జంగాన్ని ఎస్సీలో పొందుపరచడం జరిగింది. ఇది వాస్తవం, ఇది సత్యం. కానీ పంతొమ్మిది వందల యాభైలో పొందుపరిచిన కులాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు వచ్చే లోపల ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా బుడగ జంగాలకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వడానికి పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దానివల్ల దాదాపు ఇరవై సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఇరవై సంవత్సరాల వరకు సుదీర్ఘంగా అక్కడ అడపాదడపా ఈ సంచార అణగారిన పీడిత కులము, యాచించే కులము, అభివృద్ధి సమాజానికి అంటరానితనానికి నిలువగా నిదర్శనంగా దూరంగా ఉన్నటువంటి ఈ కులము అభివృద్ధి వైపు అడుగులేస్తున్న తరుణంలోనే వన్ పాయింట్ ఫోర్ జీవోని పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిలో జారీ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఈ జీవో ఏ విధంగా వచ్చిందని మేము ఒకసారి మా కమ్యూనిటీ తరఫున మేము పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాష్ట్ర వ్యాప్తంగా బుడగ సంఘాలు ఉన్నప్పుడు ఇరవై ఏళ్ళ వరకు సర్టిఫికేట్లు ఇచ్చినప్పుడు ఎట్లా రెండు వేల ఎనిమిదిలో ఈ ఈ యొక్క జీవో వచ్చిందని మేము పరిశీలిస్తే రెండు వేల రెండు షెడ్యూల్ అమ్లిమెంట్ చట్టం జరిగేటప్పుడు ఓన్లీ తెలంగాణ పది జిల్లాలకు మాత్రమే ఇది పరిమితం చేయడం, దీనికి గల కారణాలు ఏందని మేము లోతుగా పరిశీలిస్తే ఎనభై మూడులో అప్పుడున్న ప్రభుత్వము ఒక క్యాబినెట్ తీర్మానం చేసి ఇక్కడ బుడగ సంఘాలు అనే వాళ్ళు వేరే కులాల కమ్యూనిటీకి వస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్న సోదరులు కొందరు ఎదిగిన ఐఏఎస్ ఐపీఎస్ ఆ కమ్యూనిటీలో ఉన్న రాజకీయ నాయకులు ఒత్తిడి వలన ఒక క్యాబినెట్ తీర్మానం చేసి పంపించడం జరిగిందని మాకు ఢిల్లీలో తెలిసిన వాస్తవం ఇది. ఈ తెలిసినందుకు రెండు వేల ఎనిమిది ఆ రెండు వేల రెండు అమెండ్మెంట్ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని మీ వన్ పాయింట్ ఫోర్ జీవో పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిన జారీ చేసడం జరిగిందని చెప్పి సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా మాకు తెలిసినప్పుడు దీని వరకు మాదైన స్థాయిలో ఈ అణగారిన కులము సమాజపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, జనపరంగా ఎలాంటి ఉనికి లేని ఈ బుడగజంగ కులంలో మా శక్తి కొద్దీ మా శక్తి మించి ఎన్నో పోరాటాలు చేయడం వల్ల రాయలసీమ ప్రాంతం ఏంటంటే కోస్తా ప్రాంతం, ఆంధ్ర ప్రాంతంలో మా స్థాయిలో మేము చేసి వచ్చిన ప్రతి ఒక్క పార్టీ అధినేతలను, రాజకీయ పార్టీల అధినేతలను కూడా ఈ రాజ్యాంగంలో, ఈ భారతదేశంలో మేమున్నాం కదా, మేము కూడా మనుషులమే కదా, మాకెందుకు ఈ అన్యాయం జరుగుతుంది, దీనిపైన మీరు ఎందుకు ప్రస్తావించి మాకు న్యాయం చేస్తారు? అడగని పార్టీ లేదు, అడగని నాయకులు లేదు, ప్రతి ఒక్కరిని నిలదీశాం. ఆ రాజకీయ పార్టీలు నిలిచి అందరూ సానుభూతిగా మీకు న్యాయం అన్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తామని చెప్పేవారు. కానీ ఎవరు కూడా తుట్టు మంత్రంగానే ఒక గొప్పలు చెప్పుకుంటా న్యాయానికి ఇంకా నేటి వరకు కూడా నోచుకోలేకపోతుందని చెప్పి బాధ ఆవేదనతో మీ ముందర నేను తెలియజేసుకుంటున్నాను. ఆ కోణంలోనే రెండు రెండు వేల ఎనిమిదిలో పది రెండు వేల ఎనిమిదిలో జీవో రెండు వేల రెండులో ఎట్ట చట్టం ఏంటంటే ఎనభై మూడులో పంపించింది కదా, రెండు వేల ఎనభై మూడులో పంపించిన చట్టము దాదాపు ఈ రోజు వరకు కూడా పదిహేడు సంవత్సరాలు, రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా పదిహేడు సంవత్సరాల నుంచి ఒక కుల పునాది మీద సర్టిఫికేట్ లేకుండా జీవిస్తున్న కులము ఏదైనా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందంటే అది ఏకైకంగా బేడా బుడగజంగ కులమే ఉంటుందని చెప్పి ఈ భారతదేశ పౌరునిగా నేను తెలియజేసుకుంటున్నా. అంటే ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా ఈ రోజు అడవి ప్రాంతాలలో జంతువులను కూడా సర్వే చేయడానికి ఎంతో పరికరాలు వచ్చినాయి, టెక్నాలజీ. ఆకాశంలో కూడా మనకు మైలా పోయిందని చెప్పి డెబ్బై తొమ్మిది నెలలు ఉండి వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి అంత టెక్నాలజీలో కూడా నేటి వరకు ఒక బుడగజంగ కులానికి న్యాయబద్ధంగా ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వడానికి నోచుకోకుండా పదిహేడు సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక నలిగిపోతున్నామంటే ఈ కులము విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాల పరంగా లేకపోతే ఈ కులము ఎదుగుదల ఉందా అని మీ ద్వారా ప్రభుత్వానికి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆ విధంగా లేనప్పుడు ఈ విధంగా గతంలో కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోనే మాకు రెండు వేల పదిహేడులో జీవో సిక్స్టీ ఫోర్ ప్రకారము మో J C Sharma one man commission వేయడం జరిగింది. ఆ కమిషన్ రెండు సంవత్సరాలు ఒక ఒక గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల పదిహేను రెండు నెలల పద్దెనిమిది రోజులు ఏ విధంగా రాజ్యాంగానికి రాయడానికి రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజులు ఏ విధంగా అయిందో, ఒక బుడగజంగ కులాన్ని దాదాపు ఎనభై వేల జనాభా లేని ఈ కులాన్ని రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేశారు. ఒక కమిషన్ రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీ చేసి రెండు దఫాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలోనే ఆ బుడగ సంఘాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, వీళ్ళకి న్యాయం చేయండి, వీళ్ళ వల్ల చాలా సఫర్ అవుతున్నారు, వీళ్ళు చాలా నష్టపోతున్నారు, ఖచ్చితంగా తక్షణమే వీళ్ళకి ఒకవేళ ఆర్డినెన్స్ వచ్చే వరకు చట్టంలో కేంద్రంలో ప్రత్యేకంగా వాళ్ళకు ఒక విద్యా సంక్షేమ పథకాలు అందడానికి ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించండి అని చెప్పి ఆయన రెండు పాయింట్లు రాస్తే కూడా అది రాయడం, అది తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన తర్వాత మళ్ళీ కొన్ని కారణాలు రీజన్ చూపిస్తూ వెనక్కి పంపించడం జరిగింది కేంద్రంలో. కేంద్రం వెనక్కి పంపించిన తర్వాత మళ్ళీ వచ్చిన పోయిన ప్రభుత్వము వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా మళ్ళీ అదే కమిషన్ పొడిగించి ఒక నివేదిక చేయడం జరిగింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో క్యాబినెట్లో ఆమోదించి పంపించడం జరిగింది. ఐదు ఐదు వందల యాభై మూడు బై రెండు వేల పంతొమ్మిదిలో క్యాబినెట్ ఆమోదం పొంది పంపించారు. తర్వాత వచ్చిన గత ప్రభుత్వం కూడా మళ్ళీ క్యాబినెట్లో అసెంబ్లీలో తీర్మానం చేసి రెండు వందల డెబ్బై ఆరు బై రెండు వేల ఇరవై మూడులో తీర్మానం చేసి కూడా కేంద్రానికి పంపించడం జరిగింది. ఆ కేంద్రం నేటి వరకు కూడా వన్ వన్ ఇయర్ తర్వాత ఉంచుకున్న తర్వాత ఈరోజు కొన్ని కారణాల వల్ల అంటే పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటిలో జనాభా సెన్సెక్షన్ అంటే ఇది కేంద్రం చేసిన సర్వేనే. కేంద్రం చేసిన సర్వేలో కూడా బుడగజంగం ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు రికార్డు ఉన్నా కూడా R G I department, register general of India department నుంచి ఈలో జనాభా లేదు కాబట్టి మాకు మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి పంపండి అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పంపించిందంటే చాలా బాధాకరమైన విషయము. చాలా దుఃఖించాల్సిన విషయంగా మేము భావిస్తున్నాం. దీన్ని మళ్ళీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట గౌరవ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, బీజేపీ ప్రభుత్వము గౌరవ పురంధేశ్వరి మేడం గారు అయితేనేమి, అదేవిధంగా మన సత్యకుమార్ యాదవ్ గారు అన్నగారు అయితేనేమి, బీజేపీ కడప నుంచి ఉన్నట్టు ప్రదీప్ రెడ్డి గారు అన్న అయితేనేమి, ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, ఇలా ప్రముఖులు అందరూ కూడా బీజేపీ తరఫున కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున కూడా ప్రశ్నించే గొంతుగా నేను ఎక్కడైతే అన్యాయం జరుగుతుందని నేను ప్రశ్నిస్తాను, నాకు పదవులు కాదు, నేను ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఉంటానని చెప్పినటువంటి గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా బుడగ జంగాలకు అన్యాయం జరుగుతున్న వారికి న్యాయం చేస్తానని చెప్పి తనదైన శైలిలో మీడియా ఇక్కడ విశాఖపట్నం, హైదరాబాద్ అయితేనేమి, రాయలసీమకు వచ్చిన ప్రాంతంలో అయితేనేమి తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం రెండు పార్టీలు అదే అంటారు కదా, అందరూ మూడు పార్టీలు ఏకమైనప్పుడు అన్ని సందర్భంగా ముగ్గురు ఇచ్చిన హామీల వరకు, త్రిమూర్తులు ఇచ్చిన హామీల మేరకు ఈ రోజు నిన్న పదహారో తారీఖున మూడు రెండు వేల ఇరవై ఐదున కేబినెట్ తీర్మానం చేసి ఏబిసిడి వర్గీకరణలో సుప్రీం చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం బుడగ జంగాని కులాన్ని కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రూప్లో చేస్తూ అదేవిధంగా ఆర్డినెన్స్ ప్రకారం జాతీయ కమిషన్ పంపడం అనేది చాలా సంతోషమైన విషయము, చాలా ఆనందించే విషయము. యావత్ మా బుడగ జంగాల తమ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి మరొక్కసారి మేము అప్పీల్ చేస్తున్నాం కూటమి ప్రభుత్వానికి, దయచేసి ఇది కేంద్రంలో ఆర్డినెన్స్ అయ్యి చట్టబద్ధ అయ్యి మాకు ఫుల్ షేప్లో ఒక జీవో ఇంప్లిమెంట్ అయ్యి సర్టిఫికేట్ ఇచ్చే విధంగా చూడాలని నేను తెలియజేసుకుంటున్నాను, అప్పీల్ చేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ఖచ్చితంగా న్యాయం చేసినప్పుడే ఆ రోజు మేము అనుకున్న గమ్యాన్ని ఆనందించేస్తాం, సంతోషిస్తాం, కలిగిస్తాం. ఈ విధంగా ఒకసారి చూడండి, సర్టిఫికేట్ లేకుండా ఒక డిగ్రీ చదివిన పిల్లోడు కడపలో నాకు సర్టిఫికేట్ లేదని చెప్పి రైలు కింద పడి చని మరణించడం కూడా జరిగింది. ఈ విధంగా కొందరు మా వాళ్ళు సర్టుకొని ఏం లాభం లే, మనకు ఉద్యోగాలు రావు, మనకేం సంక్షేమ పథకాలు రావు, మన కులమే ఉనికే లేదు, ఎందుకు చదవాలా, మన తాతలు ముత్తాతలైనటువంటి భిక్షాటనే మనకు అమూల్యమైనది, దాని ద్వారానే మేము పోతామని చెప్పి భిక్షాటన పోతున్నారంటే ఇంత టెక్నాలజీలో కూడా ఇంత దుర్మార్గమైనదో చూడండి. ప్రభుత్వాలేమో ఒకవైపు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పిల్లోడు పడివైపు నేటి వరకు కూడా దాన్ని నెరవేర్చలేకపోతున్నారని, దానికి చదువుకోవాల్సిన బాల్యం కూడా భిక్షాటం వైపు మళ్ళీ మల్లుతున్నారంటే దీనికి కారణం ప్రభుత్వాలే అని చెప్పి నేను ఆ జాతి బిడ్డగా, నేను ఆ జాతి నాయకునిగా దీన్ని తెలియజేసుకుంటున్నాను. నేటికైనా సరే కూటమి ప్రభుత్వం మీద మాకు చిత్తశుద్ధి ఉంది. ఖచ్చితంగా తన అన్న మాట వరకు వన్ ఇయర్లో ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చిన రిపోర్ట్ కూడా నాలుగు నెలల వ్యవధి అవుతుంది రిపోర్ట్. దాన్ని వెంబడి మన క్యాబినెట్ అసెంబ్లీ తీర్మానం చేసి ఇప్పుడు పంపిస్తున్నారు. ఇది తక్షణమే అక్కడ ఆర్డినెన్స్ తయారయ్యి చట్టబద్ధ అయ్యి మాకు సర్టిఫికేట్లు వచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఆ రోజు మేము ఆనందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈ రోజు త్వరగా క్యాబినెట్ క్యాబినెట్ తీర్మానం చేసి వర్గీకరణలో భాగంగా బుడగ జంగాలు కూడా పొందపరిచినందుకు మరొకసారి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది సక్రమంగా పులి షేపులో న్యాయబద్ధంగా అన్ని విధాలుగా మాకు హక్కులు అందే విధంగా ఆర్డినెన్స్ ఒక చట్టం చేసినప్పుడే మేము సంతోషిస్తాం, ఆనందిస్తాం. లేకపోతే ఈ భారతదేశంలో ఎందుకు పుట్టినావో దేవుడా అని కుమిలి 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 ఈ పార్టీలు ఎవరు వచ్చినా ఏ పార్టీలు వచ్చినా మా తలరాతలు మారలేదు కదా అని దుఃఖించే విధంగా లేకుండా పాలన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి నేను సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ని ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు పాటించి అనగారిన సంచార కులాలు, అడి పీడిత కులాలకు న్యాయం చేసే విధంగా ఉండని వారు కూడా స్వేచ్ఛగా సమానంగా సమాన హక్కులు అందే విధంగా పొందాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఓసీలో ఉన్న కులాలు కూడా ఈడబ్ల్యూఎస్ లేకపోతున్నాయి, కొద్ది పది శాతం రిజర్వేషన్ పొందుతున్నాయి. అదేవిధంగా ఈ ఈ రోజు మతపరంగా పోయిన కులాలు కూడా వారి ఒక కులాలను ఏ కులంలో పుట్టిన ఆ కులాలని స్వేచ్ఛగా అనుభవిస్తున్నాయి. మరి బుడగ దగ్గర మేమేం పాపం చేశాం, ఏ అన్యాయం చేశాం, ఈ భారతదేశంలో పుట్టడమే మీ పాపమా, భారత పౌరులుగా మేము ఉండడమే పాపమా అని చెప్పి కుమిలిపోయే పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి మా లెక్క మా బిడ్డలకు దప్పగించకుండా తక్షణమే ఈ కాలయాపన అతీతం కాకుండా తక్షణమే కేంద్రంలో న్యాయం చేసే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రోజే మేము పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం పైన విశ్వాసంతో నమ్మకంతో ఉండగలుగుతామని తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.